అందరికీ నమస్కారం. లాస్ట్ వన్ మంత్గా జీఎస్టీ పైన మన ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం కూడా సదస్సులు జరుగుతున్నాయి. అందులో ఒక భాగంగా ఈరోజు మనం చిత్తూరులో జీఎస్టీ ముగింపు సభ ఈరోజు ఇక్కడ జరిగింది. దీని మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనరల్గా వచ్చి లైఫ్ సేవింగ్ డ్రగ్స్, అదేవిధంగా రెగ్యులర్గా యూజ్ చేసుకునే వస్తువులు, దీనిపైన మనం జీఎస్టీ ఎక్కువ వేస్తే ఇది ప్రజలకు బర్డన్గా ఉంటుందని ఒక ముఖ్య ఉద్దేశంతో దీన్ని రివైజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు అంతా కూర్చొని ఆలోచించి దీనిపైన ఎలా దీన్ని మనం సవరణ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో చూసారంటే చాలా ప్రోడక్ట్ కూడా మనకు తగ్గినాయి జీఎస్టీలు. మెయిన్గా చెప్పాలంటే క్యాన్సర్ డ్రగ్, క్యాన్సర్ మీకు తెలుసు, క్యాన్సర్ ట్రీట్మెంట్ వచ్చి చాలా కాస్ట్లీ ట్రీట్మెంటు. ఒక ఇంజెక్షన్ మాత్రమే మినిమం 1 లక్ష నుంచి 2-3 లక్షలు కూడా ఉంటాయి. అలాంటి ప్రోడక్ట్కి జీఎస్టీ 25% వేస్తే మీకు ఎంత బర్డన్ అవుతుందో మీరే ఒకసారి ఆలోచించండి. అలాంటి మెడిసిన్ని ఇప్పుడు జీఎస్టీ 2.0లో 0% చేశారు. అది చాలా హర్షణీయం. ఇది చాలా మందికి కూడా, అంటే డాక్టర్స్కి కానీ పేషెంట్స్ కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా డైలీ కొనుక్కునే కూరగాయలు, అంటే డైలీ కొనుక్కునే కూరగాయలు కూడా చూసారంటే మీకు దానికి కూడా జీఎస్టీ ఉండే. సో ఇప్పుడు రీసెంట్గా చూసారంటే దాన్ని జీఎస్టీ 2.0లో 0% చేసేసారు. అంటే middle class family, lower middle class ఫ్యామిలీకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ప్రతి నెల నిత్యావసర వస్తువుల పైన వాళ్ళకు సుమారుగా 10,000 నుంచి 15,000 తగ్గుతుంది. అప్పుడు తగ్గినప్పుడు వాళ్ళకి, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ జీఎస్టీ తగ్గడం వల్ల మన ఆంధ్ర రాష్ట్రానికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 8,000 కోట్లు లాస్ అవుతుంది. అయినా కూడా పర్వాలేదని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్వాలేదని చెప్పి మొట్టమొదటి రాష్ట్రం ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏం చేశారంటే దీన్ని అసెంబ్లీలో మనమే ఫస్ట్ ఫస్ట్ ఆమోదం తెలిపింది. దాని తర్వాత అన్ని రాష్ట్రాలు కూడా దీన్ని welcome చేస్తున్నాయి. అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ జీఎస్టీని అంటే 25% నుంచి ఎలా తగ్గింది అని చెప్పే ఒక బ్రహ్మాండమైన సదస్సులు కూడా అన్ని చోట్ల ప్రతి జనాలకి పోయేటట్టుగా అన్ని చోట్ల మనం విస్తృతంగా దీన్ని ప్రచారం చేస్తున్నాము. దీన్ని ఎందుకు ఇలా చేస్తున్నామంటే ప్రజలకు ఇది తెలియాలి. రెండోది, ఇనిషియల్గా జీఎస్టీ పెట్టినప్పుడు చిన్న చిన్న కంపెనీలన్నీ కూడా కొంత ముందుకు రాకుండా అట్నే స్లోగా డౌన్ అయిపోయినారు, డౌన్ఫాల్ అయింది. సో కాబట్టి ఈ కంపెనీలన్నీ కూడా small scale industry, medium scale industry, large scale industry, చిన్న తరహా ఇండస్ట్రీ ఉండే వాళ్ళందరినీ కూడా ప్రమోట్ చేయాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ జీఎస్టీ అన్ని కూడా తగ్గించారు. సో మనకు ఈ జీఎస్టీ తగ్గడం వల్ల ప్రొడక్షన్ ఎక్కువ పెరుగుతుంది.
ప్రొడక్షన్ ఎక్కువ పెరగడం వల్ల మన అందరికి కూడా జాబ్స్ దొరుకుతాయి. అదేవిధంగా మంచిగా కలెక్షన్ వస్తుంది. సో కాబట్టి చిన్న కారు పరిశ్రమలు కూడా మంచిగా ప్రోత్సహించడానికే మన ప్రధానమంత్రి గారు దీన్ని మనం ఒక ముఖ్య ఉద్దేశంతో దీన్ని తీసుకున్నారు. సో ఇది చాలా మంచి విషయము, ఇది హర్షణీయం. సో దీనివల్ల చాలా జాబ్స్ వస్తాయి. అదేవిధంగా Make India made in India అనే ప్రోడక్ట్కి మంచి మంచి రాయితీలు వస్తాయి. సో దీని ద్వారా చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంటర్ప్రినర్షిప్ తీసుకొని బ్యాంకులో రుణమాఫీ ద్వారా లేదంటే లెస్ ఇంట్రెస్ట్కి తీసుకొని సబ్సిడీకి తీసుకొని కంపెనీ పెట్టి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఎంటర్ప్రినర్ అవ్వడానికి ఇది ఒక మంచి అవకాశం అని మీకు తెలియజేస్తున్నాను. Thank you. మీ అందరికీ పేరు పేరున మీకు, మీ కుటుంబ సభ్యులకు, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్డీఏ కూటమి, అదేవిధంగా మన మీడియా మిత్రులకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. Thank you so much. ధన్యవాదాలు.
మా డిఆర్ఓ మోహన్ అన్న గారు, మేము, మా సహచర టీడీపీ నాయకులందరూ ఇది నాలుగో కార్యక్రమం జీఎస్టీ పైన. జీఎస్టీ పెరిగినప్పుడు ఎవరికి అర్థం కాలే, తగ్గినప్పుడు ఎవరికి అర్థం కావడం. అంటే ప్రతి ఒక్క కుటుంబం అంటే ఒక 10,000 రూపాయలు ప్రతి నెల ఖర్చు పెట్టే కుటుంబానికి ఒక 2,000 నుండి 3,000 రూపాయలు ఆదా అవుతుంది. జీఎస్టీ తగ్గింది దీనివల్ల ట్రాన్స్పోర్ట్ తగ్గుతుంది, నిత్యావసర సరుకుల పైన రేట్లు తగ్గుతుంది. అన్నీ కూడా అంటే ఇప్పుడు ఏవైతే ఇక్కడ స్టాల్స్ ఉన్నాయో అన్ని స్టాల్స్ కూడా విజిట్ చేశాను. పొద్దునే లేచి తాగే పాలు కాడ నుండి రాత్రి పడుకునేటప్పుడు వేసుకునే టాబ్లెట్ దాకా అన్నిటిపైన జీఎస్టీ తగ్గించడం జరిగింది. ఈ జీఎస్టీ తగ్గిన క్రమంలో మన ఆంధ్ర రాష్ట్రానికి 8,000 కోట్లు నష్టం కూడా జరిగింది. అయినను మన ప్రియతమ ముఖ్యమంత్రి కామన్ ప్రజలంటే మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి జరుగుతుంది అంటే రాష్ట్రానికి నష్టం జరిగినా పర్వాలేదు అని 8,000 కోట్ల రూపాయల్ని రాష్ట్రం భరించేకి అంగీకరించి అసెంబ్లీ నడుస్తున్నప్పుడే ఇది వచ్చింది కాబట్టి అసెంబ్లీలో బిల్ పాస్ చేసి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రమే ప్రధాని పెట్టిన బిల్లుకి ఏక తీర్మానం చేసి బిల్లు పంపించడం జరిగింది. ఆ ఘనత ఆంధ్ర రాష్ట్రానికి దక్కడం జరిగింది. కాబట్టి మీరందరూ మహిళలు పొద్దున లేచి వాడే నిత్యావసర సరుకులు అన్నిటిపైన కూడా ధర తగ్గింది కాబట్టి మీ మహిళా లోకం మొత్తం యావత్తు కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాలని తెలియజేసుకుంటూ పండగ సమయంలో ఎక్కువ మాట్లాడడం ఇష్టం లేక ఇంతటితో ముగించుకుంటూ మరొక్కసారి హ్యాపీ దీవాళి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.